కనకవల్లి.
పులపర్తి పార్వతమ్మ.
సీనయ్య.
యాభై నాలుగు యాభై నాలుగు షేక్ జాకీర్ హుస్సేన్. నెక్స్ట్ మల్లికల బాబురావు.
పమిడి రవికుమార్ వచ్చున్నారన్నారు కదా.
యా తీసుకునే వాళ్ళు రానియండి. నలభై ఎనిమిది మీరు తీసుకుంటే ఎట్టా?
శైలజానమ్మా,
మీరే తీసుకోండి ఇవన్నీ.
నెక్స్ట్ నలభై తొమ్మిదో డివిజన్ అండి. నలభై తొమ్మిదో డివిజన్ మన టీం పైకి రావాలి.
మంగమ్మ వచ్చిందా?
నలభై తొమ్మిదో డివిజన్ తోట పద్మజ.
మంగమ్మ,
ముప్పై తొమ్మిది నుంచి పమిడి రవికుమార్, ఆల అనిల, జలగం భవానీ.
వెంకటరమణారెడ్డి
వెంకటరమణ.
నెక్స్ట్ నలభై ఏడో డివిజన్ పైకి రావాలండి. నలభై ఏడో డివిజన్ మన టీం పైకి రావాలి. బొల్లా నారాయణ, కనకవల్లి.
శ్రీనివాసులా? శ్రీనివాస్.
ముప్పై తొమ్మిది. నెక్స్ట్ నలభై మూడో డివిజన్ అండి. నలభై మూడో డివిజన్ మన టీం పైకి రావాలి. షేక్ బీబీజాన్. యాభై నాలుగో డివిజన్ అండి. యాభై నాలుగో డివిజన్ మన టీం పైకి రావాలి. యాభై నాలుగు షేక్ అబ్దుల్ ఖాదర్, ఆల అనిల,
అనిల.
బెల్లూరు దశరథ రామయ్య. నలభై ఏడో డివిజన్ బెల్లూరు దశరథ రామయ్య, బెల్లూరు గిరిజ.
దశరథ రామయ్య, దశరథ రామయ్య రాలేదు. తర్వాత
నెక్స్ట్ నలభై ఎనిమిదో డివిజన్ అండి. నలభై ఎనిమిదో డివిజన్ మన టీం పైకి రావాలి. ఇద్దరు ఉన్నారు.
ఇలా తిరిగమ్మా.
గౌరరాజు లక్ష్మీ నరసింహం, దేవిరెడ్డి వెంకటరమణ. అది యాభై డివిజన్.
సూర్యకుమారినా?
నెక్స్ట్ యాభై రెండో డివిజన్ అండి. యాభై రెండో డివిజన్ మన టీం పైకి రావాలి. కొవ్వూరి నాగరాజారెడ్డి, కొవ్వూరి నాగరాజారెడ్డి, కందికట్టు వాసుదేవరావు,
షాను వచ్చి షాను రాలా.
కాకర్లపూడి కామాక్షమ్మ.
ఆపే అంటే వదిలే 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 వదిలే. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు సిటీలో యాభై ఐదు మందికి సీఎం రిలీఫ్, ఎవరైతే సీఎం రిలీఫ్ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ, అప్లై చేసుకున్న వాళ్ళు యాభై ఐదు మంది, వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయినాయి. దానికి సంబంధించి నలభై ఒక్క లక్షల యాభై రెండు వేల నూట ఎనభై ఒక్క రూపాయి, నలభై ఒక్క లక్షల యాభై రెండు వేల నూట ఎనభై ఒక్క రూపాయలు యాభై ఐదు మంది ఎవరైతే ట్రీట్మెంట్ చేయించుకొని పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళు సీఎం రిలీఫ్ కోసంగా పెట్టుకున్నారో సీఎంకి, దాని మీద యాభై శాంక్షన్ చేశారు. అవన్నీ కూడా యాక్చువల్గా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేసాం. అదేవిధంగా మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే రెండు వందల అరవై మూడు మందికి టోటల్గా సీఎం రిలీఫ్ చెక్స్ ఇవ్వటం జరిగింది. రెండు వందల అరవై మూడు, దాని విలువ వచ్చి రెండు కోట్ల డెబ్భై తొమ్మిది లక్షల డెబ్భై వేల మూడు వందల తొంభై రూపాయలు. రెండు కోట్ల డెబ్భై తొమ్మిది లక్షల డెబ్భై వేల మూడు వందల తొంభై రూపాయలు సీఎం రిలీఫ్ కింద సీఎం గారు ఎవరైతే పేదలు నిరుపేదలు వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకొని ఖర్చు పెట్టుకోగా సీఎం రిలీఫ్ అప్లై చేస్తే ఇచ్చారు. ఆ విధంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒకటవ తేదీ ఒకటవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ఒకటవ తేదీ అంటే పేద ప్రజలకు ఒక పండగ పండగ వాతావరణం. ఎందుకంటే పెన్షన్స్ రాష్ట్రంలో ఉన్న అటు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇంటికి పోయి పెన్షన్ ఇస్తారు. సాయంకాలానికి దాదాపు ninety eight to ninety nine percent people pensions ఇచ్చేస్తున్నారు. తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం ప్రజలకి ఎవరికైతే పెన్షన్స్ ఉన్నాయో అరవై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్స్ ఇస్తున్నాం.
సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్లు అవుతుంది. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది లేదు, ఒక్క ఆంధ్రప్రదేశే. అంతేకాకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేది ఎక్కడా లేదు. హయ్యెస్ట్ పెన్షన్ ఇచ్చేది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి చాలా క్లియర్గా మూడు వేలు నాలుగు వేలు చేస్తామని చెప్పారు. మాట తప్పకూడదని నాలుగు వేలు ముఖ్యమంత్రి ప్రభుత్వం రాగానే ఇవ్వటం జరిగింది. అంతేకాదు, ఎప్పుడైతే అనౌన్స్ చేశారో మార్చి నుంచి ప్రభుత్వం రాగానే ఆ మూడు నెలల హరియర్స్ కూడా ఇస్తామని మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు. నాలుగు వేలు ప్లస్ మూడు నెలల అరియర్స్ ఏడు వేలు. బహుశా భారతదేశంలో ఎక్కడా ఇచ్చుండరు. అదేవిధంగా వికలాంగులు ఉంటే వాళ్ళకు ఆరు వేలు చేశారు. కిడ్నీ పేషెంట్ లాంటి క్రానిక్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి పదివేలు. అదేవిధంగా బెడ్ మీద ఉండి ఒక అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే పదిహేను వేలు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ. కానీ ఎలక్షన్స్ ముందు ఏదైతే ఎన్డీఏ కూటమి మాట చెప్పిందో మాట తప్పకూడదు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఎలక్షన్స్కి ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఉండే వాటిలో నైంటీ పర్సెంట్ పూర్తయినాయి. మహిళలు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ అన్న ప్రకారం ఇచ్చాం. ఉచిత ప్రయాణం మహిళల కన్నాం, అది క్లియర్ అయింది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదిహేను వేలు వేస్తానంటే మాట చెప్పిన ప్రకారం ఒకే రోజు ఒకే రోజు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి పదివేల కోట్లు బ్యాంకులో అకౌంట్ వేశారు. పదివేల కోట్ల రూపాయలు డబ్బులుని కాదు, మాట చెప్పాం, మాట తప్పకూడదని. అదేవిధంగా రైతు సోదరులకి ప్రభుత్వం వస్తే ఇరవై వేలు ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు. కేంద్ర ప్రభుత్వం మూడు ఇన్స్టాల్మెంట్లు ఇస్తే మనం కూడా మూడు ఇన్స్టాల్మెంట్లు ఇస్తా ఉన్నాం. మాట చెప్పిన ప్రకారం కేంద్ర ప్రభుత్వం రెండు ఇన్స్టాల్మెంట్ ఇచ్చింది, రెండు వేలు రెండు వేలు. ఆ రెండు వేలు రెండు వేలకి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఐదు వేలు కలిపి అంటే ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేలు ఇచ్చేసింది. ఇంకా ఆరు వేలు ఇవ్వాలి. ఆరు వేలు కూడా రెండు వేలు కేంద్ర ప్రభుత్వం, నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్, అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇచ్చేటట్టుగా. ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ. అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి చెప్పింది చేయాలా. అన్నా క్యాంటీన్స్ ఈ రాష్ట్రంలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఉంటే గత ప్రభుత్వం వాటిని మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు.
రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది పిల్లలు ప్రతిరోజు వ్యక్తులు ప్రతిరోజు భోంచేస్తున్నారు. రెండు లక్షల ఇరవై నాలుగు వేలు కేవలం ఐదు రూపాయలు భోజనం. అట్లాంటి అన్నా క్యాంటీన్స్ని క్లోజ్ చేసి షట్టర్లు వేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ఓపెన్ చేస్తామని వెంట ఫస్ట్ వంద రోజుల్లో వాటిని ఓపెన్ చేసాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ ఇప్పుడు రెడీ చేశారు. రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తున్నాం. ఇలా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి వన్ బై వన్ చేస్తూ ఈరోజు ఖజానాని కొంత కొంత చేస్తూ ఈరోజు చేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు సిటీకి తీసుకుంటే నెల్లూరు సిటీలకి ఎలక్షన్స్కి ముందు ఏదైతే ప్రారంభం చేసామో తూచా తప్పకుండా అంతకంటే ఎక్కువ చేస్తున్నాం. నలభై ఏడు పార్కులు అంటే పార్కులన్నీ రెనోవేట్ చేస్తాను ఎప్పుడు చెప్పలా, కానీ నలభై పార్కులు పూర్తి చేసాం. మరొక ఏడు పార్కులు రెనోవేషన్లో ఉన్నాయి. మున్సిపల్ స్కూల్స్ మున్సిపల్ స్కూల్స్ అంటే అన్నీ చేస్తామని చెప్పాలా. నేను విఆర్ హై స్కూల్ ఒక్కటే ఓపెన్ చేస్తానని చెప్పా. మాట చెప్పిన ప్రకారం V R high school international school స్టాండర్డ్లో develop చేసి ఓపెన్ చేసాం. పదకొండు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. అది ఒక్కటే కాదు, నెల్లూరు సిటీలో ఉన్న హై స్కూల్స్ ఏదైతే ఉన్నాయో పద్నాలుగు పద్నాలుగు స్కూల్స్ని రెనోవేషన్ మొదలైంది. అటు డిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా మూలాపేట స్కూల్ని యాక్చువల్గా రెనోవేట్ చేస్తున్నారు. ఆల్రెడీ రెండు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. అదేవిధంగా ఆర్ఎస్ఆర్ స్కూల్ని యాక్చువల్గా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొదలుపెట్టారు. అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు ఎంపీ గారు యాక్చువల్గా మస్తానయ్య ఒక స్కూల్ టేకప్ చేశారు. ఏఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా అనేక మంది ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాను, తలా ఒక స్కూల్ టేకప్ చేసి ఇవన్నీ కూడా జూన్ ఎండింగ్ కంప్లీట్ చేస్తాం. ఇవి ఎలక్షన్ మాట చెప్పలా, కానీ నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాను. అదేవిధంగా under ground drainage, drinking water రెండు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లు తెచ్చి పనులు దాదాపు నైంటీ పర్సెంట్ అయ్యి నూట అరవై ఐదు కోట్ల పనులు ఆగిపోయి నూట అరవై ఐదు కోట్లు కూడా శాంక్షన్ చేసింది. హడ్కో లోన్ శాంక్షన్ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా ఆ నూట అరవై ఐదు కోట్లు గత ప్రభుత్వం తీసుకోక పనులు ఆపేసింది. అంటే డబ్బులు శాంక్షన్ చేస్తే ఐదు సంవత్సరాలు నూట అరవై ఐదు కోట్లు తీసుకోకుండా ఆపేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, డ్రింకింగ్ వాటర్ ఆగిపోయింది. ఐదేళ్ళు మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఎందుకు, నెల్లూరు ప్రజల మీద? అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసి మళ్ళా రెండు వర్క్ స్టార్ట్ అయినాయి.
ఇలా అనేక పనులు యాక్చువల్గా చేస్తున్నాం. నేను ఒక్కటే నెల్లూరు ప్రజలైనా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీ ప్రజలైనా రిక్వెస్ట్ చేసేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఇప్పుడిప్పుడే బెటర్ అవుతుంది. ముఖ్యమంత్రి గారు అపార అనుభవంతో ఈరోజు ఖజానాని డే బై డే బెటర్ చేస్తున్నారు. కాబట్టి ఏదైతే మాట చెప్పామో చెప్పినవన్నీ నూటికి నూరు రూపాయలు చేయటం జరుగుతుంది. Thank you.